డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మహమ్మద్ హనీఫ్ కి ఘనంగా సన్మానం చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మహమ్మద్ హనీఫ్ కి ఘన సన్మానం నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో డోన్ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మహమ్మద్ హనీఫ్ కి మరియు సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ ఎం అనురాధకి అధ్యక్షులు ఏఈ నాగరాజు, ప్రముఖ సామాజిక కార్యకర్త మహమ్మద్ రఫీ సంయుక్త ఆధ్వర్యంలో గవర్నమెంట్ డాక్టర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ నాగరాజు, మహమ్మద్ రఫీలు మాట్లాడుతూ నంద్యాల జిల్లాకి ఆదర్శంగా డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్యుల సేవలు అందిస్తున్నారని, వీరి సేవలను గుర్తించిన నంద్యాల జిల్లా కలెక్టర్ ఎస్పీ జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ వైద్యులుగా గుర్తించి వీరికి అవార్డు, ప్రశంసా పత్రం అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉత్తమ సేవలు అందిస్తున్న సూపరింటెండెంట్ని, గైనకాలజిస్ట్ డాక్టర్ని శాలువాతో సన్మానించి పూలమాలలతో అలంకరింపజేసి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మరియు స్టాఫ్ నర్సులు తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాకి ఆదర్శంగా డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు మరియు నర్సెస్, స్టాఫ్ అందరి సహకారంతో నంద్యాల జిల్లాలో ఆదర్శంగా ఓపీ రేట్ పెంచడం కానీ, తర్వాత గర్భిణీ స్త్రీల ఆపరేషన్స్ కానీ, పేషెంట్ల ఇది కానీ బాగా జిల్లాకి ఆదర్శంగా డోన్ సూపరింటెండెంట్ గారు, గైనకాలజిస్ట్ మేడం గారు వారు చేసిన సేవలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు గుర్తించి జనవరి ఇరవై ఆరవ తేదీ ఉత్తమ కమెండేషన్ సర్టిఫికేట్ను వారు అందించుకున్న పురస్కారాన్ని ఆ సందర్భాన్ని పురస్కరించుకొని డోన్ నంద్యాల జిల్లా వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షుడు ఏ నాగరాజు, సామాజిక కార్యకర్త మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో సారోళ్లకు అంటే ఈ హాస్పిటల్ నుంచి మరి కొద్ది రోజుల్లో కొత్త హాస్పిటల్కి బయలుదేరిపోతున్న తరుణాన్ని కూడా పురస్కరించుకొని ఈ ఆసుపత్రిలో మొత్తం అనంతపురం జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, వేరే జిల్లాల నుంచి కూడా ఓపీ రేట్ గతంలో వేలాది సంఖ్యలో జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం డాక్టర్లు అందరి సహకారంతో మహిళా డాక్టర్లు, పురుష డాక్టర్లు, స్టాఫ్ అందరి సహకారంతో నంద్యాల జిల్లాకి ఆదర్శంగా డోన్లో జరుగుతున్న సేవలను వినియోగదారుల సంఘం తరఫున మేము కూడా వారిని అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి, గైనకాలజిస్ట్ మేడం గారికి, డాక్టర్ గారికి, మిగతా డాక్టర్స్ అందరికీ కూడా, నర్సెస్కి, స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా మిగతా ఏరియాలో కూడా డాక్టర్లు ఇది చేయాలని చెప్పి సార్ వచ్చిన తర్వాత ఆధునిక పరికరాలు ఇవన్నీ ముఖ్యంగా ముందు ఈ సూపరింటెండెంట్ గారి చేతుల మీదుగానే రేపు కొత్త హాస్పిటల్ కూడా ఆయననే, అంటే ఎంతోమంది డాక్టర్స్ వచ్చిపోయినారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.